ఓయ్, ఏం చేద్దాను? ఏమైనా టీవీ చూసుడేనా?
ఏంటిదే గంతగానం మొర్తానవ్? ఏమైంది?
అందరు షాపింగ్ పోయిల్లు వాడలా, నేనొక్కదాన్నే పోలే.
వాళ్ళు పోతే నీకేందే?
పండుగ దగ్గరికి వస్తుంది, ఇంకా కొనుక్కోవద్దా బట్టలు?
ఓ బట్టలానే, కొనుక్కుందుతి. ఎంత? ఓ 1000 రూపాయలు ఇస్తే సరిపోతాయా?
1000 రూపాయలా? 1000 రూపాయలు ఏం చేసుకోవాలి? 1000 రూపాయలకేమత్తాంది ఇవాళ రేపు? ఓ 15,000 ఇయ్యి.
చాలానే 15,000? 15,000 ఏం చేస్తావే? గంతగానం ఎందుకు?
నాకో 10,000, పొలగానికో 5,000.
గంతగానం ఏం కొంటావే? నాకు అర్థం కాదు కానీ.
చిన్న బతుకమ్మకో చీర, మధ్య మధ్యలో బతుకమ్మ ఆడడానికి మామూలు చీరలు, అట్లనే పెద్ద బతుకమ్మకు ఒక చీర, దసరాకో చీర, పొలగానికి కూడా మూడు జతల బట్టలు. నాకు 10,000ల్లో అవుతాయి, పొలగానికో 3,000ల్లో అయినా కూడా మిగిలినవి నాకు దేనికన్నా అవసరం అవుతాయి. వాని దాంట్లో కొన్ని ఏమన్నా వాడుకుంటా.
వామ్మో, గన్ని పైసలానే?
గీ పండుగలకు కొనుక్కోపోతే ఎప్పుడు కొనుక్కుంటారు? ఈ పండుగలకు కూడా గిట్లనే చేస్తావు నువ్వు.
ఈ పండుగలు నా పానానికి వచ్చేటట్టున్నాయే.
చూసిల్లా దోస్తులు, నేను మా ఆయన దగ్గర పైసలు ఎట్లా వసూలు చేస్తానో? మరి పండుగ షాపింగ్ చెయ్యొద్దా దోస్తులు? మీరే చెప్పాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి దోస్తులు. అట్లాగే గంట కూడా గట్టిగా కొట్టండి జరా.